Welcome to ICON Ganesh sir official YouTube channel. Good evening everybody. మనకు గ్రూప్ 2కి సంబంధించి కానీ, గ్రూప్ 1కి సంబంధించి కానీ, గ్రూప్ 3 కానీ మనకు ఈ యొక్క నోటిఫికేషన్లు ఈ ఇయర్లో రావచ్చు లేక రాకపోవచ్చు. కానీ డెఫినెట్లీగా కాంగ్రెస్ ప్రభుత్వం వాటిపైన నోటిఫికేషన్లు విడుదల చేసే అవకాశాలు అయితే స్పష్టంగా ఉంది. మరి కమింగ్ డేస్లో మనకు ఈ యొక్క vro నోటిఫికేషన్ అనేది కూడా రాబోతుంది. మరి ఈ యొక్క పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ కూడా రాబోతుంది. మరి ఈ ఉద్యోగాలకు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారిని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క వీడియో అనేది అందించడం జరుగుతుంది. ప్రధానంగా మనం telangana ఉద్యమ చరిత్రకు సంబంధించి ఈ యొక్క లైవ్ classes ను మండే నుంచి స్టార్ట్ చేయబోతున్నాం. కావాలి అనుకున్న వాళ్ళు ఈ యొక్క లైవ్ classes లో జాయిన్ అవ్వండి. దీనికోసం మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్కి వెళ్ళి icon ganesh sir యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈ కోర్సును పొందవచ్చు. ఇక వెరీ వెరీ స్పెషల్ ఈ telangana history అనేది పోలీస్ కానిస్టేబుల్ కావచ్చు, vro కావచ్చు, gpo అన్న vRO అన్న vRO అన్న ఒకటే, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 1 ఇలాంటి ఎగ్జామ్లలో very very common subject Telangana history. మరి telangana history లో గత ఎగ్జామ్లలో దేని మీద ఎక్కువ క్వశ్చన్స్ అడిగినాడు అంటే ఈ telangana history లో మనకు ప్రధానంగా ఏ టాపిక్ నుంచి క్వశ్చన్స్ అడిగినాడు అన్నప్పుడు చూడండి, మనకు telangana history లో ప్రధానంగా ఏ టాపిక్ నుంచి క్వశ్చన్స్ అడిగినాడు అంటే శాతవాహనుల నుండి. ఏమంటున్నామండి, శాతవాహనుల నుంచి మనకు క్వశ్చన్స్ అనేటివి రావడం జరిగింది. మనకు గ్రూప్ 1 ప్రిలిమ్స్లో ఈ శాతవాహనుల మీదుగా ఎన్ని క్వశ్చన్స్ వచ్చినాయి అంటే ఈ యొక్క గ్రూప్ 1 ప్రిలిమ్స్లో శాతవాహనుల మీదనే మనకు సుమారుగా 4 ప్రశ్నలు, 4 నుండి 6 ప్రశ్నలు ఈ శాతవాహనుల టాపిక్ నుంచే రావడం జరిగింది. అంటే ఏ exam చూసినా శాతవాహనుల నుంచి టాపిక్ నుంచి క్వశ్చన్స్ అనేటివి 100% వస్తున్నాయి. మరి ఇట్లాంటప్పుడు మనం శాతవాహనులలో ఏ టాపిక్ను చదవాలా, ఆ టాపిక్ను చదవడం వల్ల యూజ్ ఏంటి, ఎక్కడి నుంచి క్వశ్చన్స్ అడుగుతుండు, క్వశ్చన్ ఏరియా ఏంటి, అడగడానికి స్కోప్ ఉన్నటువంటి అంశాలు ఏంటి అనేది చూద్దాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు శాతవాహనులు అనే టాపిక్ నేను తీసుకున్నాను అనుకోండి, ఇది మీకు అందరికీ తెలుసు. ఏది? శాతవాహనులు అనే టాపిక్ మీ అందరికీ తెలుసు. ఓకే, ఇప్పుడు శాతవాహనుల యొక్క రాజ్య స్థాపకుడు ఎవరు, గొప్పవాడెవడు, స్థాపకుడెవడు, చివరి వాడెవడు, రాజధానులు ఏంటి, రాజమతం, రాజలాంఛనం, రాజభాష, ఇవన్నీ మనం కొద్దిగా ఆయనకు డిస్కస్ చేద్దాం. ఫస్ట్ శాతవాహనులలో మనం చదవాల్సినటువంటి వెరీ వెరీ ఫోకస్గా చదవాల్సినటువంటి అంశాలు ఏంటి? ఈ శాతవాహనుల టాపిక్లో మనం వెరీ వెరీ ఫోకస్గా చదవాల్సింది ఏంటి అంటే పరిచయం.
పరిచయంలో ఏం చదవాలా? శాతవాహనుల యొక్క రాజ్యస్థాపకుడు ఎవరు? రైట్, ఎవరండి శాతవాహనుల యొక్క రాజ్యస్థాపకుడు ఎవరు అని చెప్పి అడిగాడు అనుకోండి. స్థాపకుడు అని, గొప్పవాడు అని, చివరివాడు అని, రాజధానులు అని, ఇవి మెయిన్లీ చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇకపోతే రాజ మతము అని చెప్పి, ఓకే, రాజ భాష అని చెప్పి, నెక్స్ట్ ఇక ఇంకా ఏమంటున్నారు, రాజా లాంఛనము అని చెప్పి. సో ఈ టాపిక్స్ అనేటివి మనకు కనిపిస్తూ ఉంటాయి. 100% వీటిని చదువుకొని పెట్టుకోవాలి, లేకుంటే ఆగమాగం అయితే మనమే. రైట్, ఇక్కడ ఒక్కొక్క దాన్ని నేను ఇస్తున్నా చూడండి. శాతవాహనుల యొక్క రాజ్యస్థాపకుడు ఎవరు? శ్రీముఖుడు అనే వ్యక్తి శాతవాహనుల యొక్క రాజ్యస్థాపకుడు. ఇది పరిచయం, బేసిక్ ఆఫ్ నాలెడ్జ్ ఉండాలి శాతవాహనుల టాపిక్ మీద. పోయినావా చదివినావా అన్నట్టు ఉండొద్దు, చదివితే గుర్తుండే విధంగా ఉండాలి. మనం క్లాస్ చెప్తే అట్నే ఉంటుంది. ఒక్కసారి విని చూడండి, మీ దిమాకులకి వెళ్ళి మర్చిపోతే నన్ను అడుగురు బై, అట్లా చెప్తాం, బరాబరి ఆదుండేటట్టు చెప్తాను నేను మీకు. శాతవాహనుల యొక్క రాజ్యస్థాపకుడు ఎవరు అంటే శ్రీముఖుడు శాతవాహనుల యొక్క రాజ్యస్థాపకుడు అంటున్నారు. ఎవరు సారు శాతవాహనుల యొక్క రాజ్యస్థాపకుడు? శ్రీముఖుడు శాతవాహనుల యొక్క రాజ్య స్థాపకుడు అంటున్నా. అయిపోయింది. ఇకపోతే నెక్స్ట్ శాతవాహనులలో గొప్పవాడు ఎవరు? శాతవాహనులల్లా గొప్పవాడు ఎవరు అంటే బాలకృష్ణ ఒక సినిమా తీసిండు చూడుర్రి శాతవాహనుల మీద. ఏమిటి? గౌతమి పుత్ర శాతకర్ణి. ఏం పేరంటున్నా? గౌతమి పుత్ర శాతకర్ణి. ఇతడు శాతవాహనులలో గొప్పవాడు అని చెప్పి నేను పిలుస్తున్నా. ఇక పోతే శాతవాహనులలో చివరివాడు ఎవరు అని మీకు అనిపిస్తుంది. శాతవాహనులలో చివరివాడు ఎవడు అంటే మూడవ పులోమావి గారిని. యొక్క శాతవాహనులలో చివరివాడు ఎవరు అంటే మూడో పులోమావి గారిని శాతవాహనులలో చివరివాడు అని చెప్పి పిలుస్తాను. ఇకపోతే రాజధానులు ఎన్ని? వీరికి ఉన్నటువంటి రాజధానులు ఏమిటి అంటే ఒకటి కోటిలింగాల. ఏమంటున్నామండి? కోటిలింగాల. ఈ రాజధానుల మీద ఇప్పటి వరకు చాలా క్వశ్చన్స్ వచ్చినాయి. కోటిలింగాల, ధరణికోట లేదా ధాన్య కటకం అని చెప్పి పిలుస్తాం. ధరణికోట అన్న ధాన్య కటకం అన్న ఒకటే. నెక్స్ట్ ఇంకా ఏమంటున్నాము అంటే దీంతో పాటుగా ప్రతిష్టానపురము. ఏం సారు? ప్రతిష్టానపురము. ఇది ఎవరి యొక్క రాజధానులు అంటున్నా? శాతవాహనుల యొక్క రాజధానులు. ఇప్పుడు చెప్పండి, శాతవాహనులకు ఎన్ని రాజధానులు ఉన్నాయి అన్నప్పుడు 3 రాజధానులు ఉంటాయి. కోటిలింగాల, ధరణికోట, ప్రతిష్టానపురం. గ్రూప్ 1 ఫిలిమ్స్లో ఈ రాజధానుల మీద క్వశ్చన్ పడ్డది, ఆగం కావద్దు, ఉట్టిగానే ఆన్సర్ చేసుకుంటా పోవద్దు, ఆలోచన చేసి ఆన్సర్ చేయాలి. ఓకేనా? నెక్స్ట్ ఇక పోతే రాజమతము ఏమిటి? వీరి యొక్క రాజమతము ఏమిటి అంటే వైదికం అనేది వీరి యొక్క రాజమతముగా భావిస్తున్నాం. అయితే రాజులంతా శాతవాహన కాలం నాటి రాజులంతా వైదిక మతాన్ని అనుసరించారు, రాణులేమో బౌద్ధ మతాన్ని ఆదరించారు, రాజ్య ప్రజలేమో బౌద్ధమును అనుసరించినరు. ఓకేనా? నెక్స్ట్ రాజభాష ఏమిటి? శాతవాహనుల యొక్క రాజభాష ఏమిటి అన్నప్పుడు టక్కన ఒక ఆన్సర్ రావాలి. వీరి యొక్క రాజభాష ఏమిటి అంటే ప్రాకృతం అనేది వీరి యొక్క రాజభాష. ఏంటిది సారు? ప్రాకృతం అనేది వీరి యొక్క రాజభాషగా మనం గుర్తించాలా. ఓ సారు ఏంటిది? ప్రాకృతం అనేది వీరి యొక్క రాజభాష. మరి రాజలాంఛనం ఏమిటి? సూర్యుడు అనేది ఏమి? సూర్యుడు అనేది వీరి యొక్క రాజలాంఛనం అంటున్నా. ఎవలయ్యా వీళ్ళ యొక్క రాజలాంఛనం? సూర్యుడు. ఇక పరిచయం చూడండి, ఫౌండర్ వచ్చిండు, గ్రేటెస్ట్ రూలర్ వచ్చిండు, లాస్ట్ రూలరు, క్యాపిటల్స్, ఈ యొక్క religion of kingdom, religion of language, emblem of kingdom. ఇగో ఇట్లా వచ్చినాయి ఎంబ్లెమ్ ఆఫ్ కింగ్డమ్. ఓకేనా? రైట్. ఇగో ఏమంటామండి, అఫీషియల్ లాంగ్వేజ్, ఇగో religion of kingdom, religion of language, capital cities ఎన్ని? 3 capital cities. Last ruler ఎవరు, గొప్పవాడెవడు, ఫౌండర్ ఎవడు. ఇవి ఇట్లా ఇది పరిచయం నేర్చుకోవాలి. ఇది లేకుండా మనం ఏం సాధించలేము. శాతవాహనుల యొక్క రాజ్యానికి వెళ్ళే ముందు శాతవాహనుల యొక్క మూల పురుషుడు ఎవడు? శాతవాహనుడు. శాతవాహనుల యొక్క రాజ్యస్థాపకుడు ఎవరు? శ్రీముఖుడు. శాతవాహనులు ఎంతమంది? మొత్తం శాతవాహన రాజ్య పాలకులు ఎంతమంది? 30 మంది రాజులు పరిపాలించినారు అని చెప్తున్నాం. ఎంతమంది రాజులు? 30 మంది రాజులు శాతవాహన రాజ్యాన్ని పరిపాలించినారు. ఎన్ని వందల సంవత్సరాలు పరిపాలించినారు వీళ్ళు? 450 సంవత్సరాల కాలం పాటు. 450 ఏళ్ళు 30 మంది రాజులు శాతవాహన రాజ్యాన్ని పరిపాలించారు. మరి ఈ శాతవాహన రాజ్యమే మనకు ఏడ కనబడుతుంది అంటే దక్కన్ ప్రాంతంలో కనిపిస్తుంది అని చెప్పినాం. దక్కన్ ప్రాంతం అంటే ఏంటి సారు? ఈ దక్షిణ భారతదేశమే ఈ శాతవాహన రాజ్యముగా మనం గుర్తించుకోవడం జరుగుతుంది. ఈ దక్కన్ ప్రాంతమే మనకు శాతవాహన రాజ్యముగా మనం గుర్తుపెట్టుకోవాలా. ఏమంటున్నామండి? ఈ దక్కన్ ప్రాంతాన్ని మనము శాతవాహన రాజ్యము అని చెప్పి పిలుస్తున్నాం. అంటే ఈ దక్షిణ భారతదేశాన్ని శాతవాహనులు పరిపాలించారు. మరి ఇందులో మరీ ఇంకా ఎక్కువగా ఫోకస్ చేయాల్సినటువంటి అంశాలు ఏమిటి? దీని తర్వాత రాజకీయ పరిస్థితులను చదువుకోవాలా.
ఓకే, ఏం చదవాలి సార్? రాజకీయ పరిస్థితులు అంటే, రాజకీయ పరిస్థితులు అంటే రాజులు ఎంతమంది? ఓకేనా? రాజులు ఎంతమంది? 30 మంది రాజులు ఎన్ని సంవత్సరాలు పరిపాలించారు? ఈ 30 మంది రాజులు ఎన్ని సంవత్సరాలు పరిపాలించినారు అంటే ఈ యొక్క 450 సంవత్సరాలు పరిపాలించినారు. 30 మంది రాజులు 450 సంవత్సరాల కాలం పాటు పరిపాలించారు. ఈ ముచ్చట్లు తెలుసుకోవాలి. మరి శాతవాహనుల యొక్క వంశవృక్షమును గురించి తెలియజెప్పినటువంటి పురాణం ఏది? మత్స్య పురాణం అనేది శాతవాహనుల యొక్క వంశవృక్షమును గురించి తెలియజెప్పింది. ఏ పురాణం సారు? మత్స్య పురాణం శాతవాహనుల యొక్క వంశవృక్షమును గురించి తెలియజెప్పినది అని చెప్పి నేను మాట్లాడతా. ఇది తెలుసుకోవాలి. అంటే గొప్పవాడెవడు, సంస్కృతంను ప్రవేశపెట్టినోడు ఎవడు, ప్రాకృతం ఎవరి కాలంలో స్వర్ణయుగం అన్నాం. హాలుడి కాలంలో ప్రాకృతం స్వర్ణయుగమైంది, కుంతల శాతకర్ణి కాలంలో సంస్కృతం స్వర్ణయుగమైంది. అవునా కాదా? మరి బౌద్ధులకు దాన ధర్మాలు చేసింది ఎవడు? గౌతమిపుత్ర శాతకర్ణి. శాతవాహన వంశనామాన్ని మొదటిసారిగా జోడించుకుందెవరు? ముక్కటవ శాతకర్ణి. ఓకేనా? యేసుక్రీస్తుకు సమకాలీనుడైన శాతవాహన రాజెవరు? మృగేంద్రుడు. ఏమంటున్నామండి? యేసుక్రీస్తుకు సమకాలీనుడైన శాతవాహన రాజు ఎవరు అన్నప్పుడు మృగేంద్రుడు అని చెప్తున్నా. ఇట్లా ఈ కండిషన్స్ అన్ని, అంటే ఇలాంటి అంశాలన్నింటినీ మనం ఇక్కడ బేసిక్గా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఓకేనా? ఇవి రాజకీయ పరిస్థితులు. నెక్స్ట్ వీటి తర్వాత మనం ఏమంటున్నాము అంటే ఆర్థిక పరిస్థితుల గురించి నేర్చుకోవాలా. ఏమంటున్నాం సార్? ఆర్థిక పరిస్థితులు. సారు ఆర్థిక పరిస్థితులల్లో మనం ఏం చూస్తాం? ఈ ఆర్థిక పరిస్థితులల్లో మనం చూడాల్సినటువంటి అంశం ఏంటిది అంటే ఈ యొక్క రాజ్య అంటే శాతవాహన రాజ్యంలో వీరి యొక్క ప్రధాన ఆదాయం ఏమిటి? శాతవాహనుల కాలం నాటి ప్రధాన ఆదాయం ఏమిటి అని చెప్పి అడిగినప్పుడు ఏమని చెప్పాలి? శాతవాహనుల కాలంలో ప్రధాన ఆదాయంగా దేన్ని గుర్తిస్తారు అంటే భూమి శిస్తు అనేది ప్రధాన ఆదాయంగా తీసుకోవడం జరుగుతుంది. ఏమంటున్నామండి? భూమి శిస్తు అనేది ప్రధాన ఆదాయము అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఈ భూమి శిస్తును ఎంత మొత్తంలో వసూలు చేశారు? 1/6 వంతు భూమి శిస్తును వసూలు చేయడం జరిగింది అంటున్నా. సార్ ఎంత వసూలు చేసినాము? 1/6 వంతు భూమి శిస్తును ఇక్కడ వసూలు చేసినాము అని చెప్తున్నాం. ఓకేనా? రైట్. మరి శాతవాహనుల కాలంలో భూమి శిస్తును ఏ పేరుతో పిలిచారు? ఈ శాతవాహనుల కాలంలో భూమి శిస్తును బాగా అని పిలిచారు, లేదా దీన్నే ఇంకా ఏమన్నారు అంటే దేయమేయ అని చెప్పి కూడా పిలవడం జరిగింది. ఇగో వింటున్నావు, శాతవాహనుల కాలంలో గా భూమి శిస్తును ఏమని పిలిచినారు అంటే బాగా అని పిలిచిరు. శాతవాహనుల కాలంలో భూమి శిస్తును ఏమని పిలిచినారు అంటే దేయమేయ అని కూడా పిలవడం జరిగింది. ఎంత మొత్తంలో వసూలు చేసిరు? 1/6 వంతు. ఇది ఎంత శాతము అన్నాడు అనుకోండి, 16%, సారీ 18% భూమి శిస్తును వీళ్ళు వసూలు చేసిర్రు అని చెప్పాలి. మరి ఎలాంటి భూమి శిస్తులు లేకుండా బ్రాహ్మణులకు, ఎలాంటి పన్నులు లేకుండా బ్రాహ్మణులకు భూములను దానంగా ఇచ్చినటువంటి శాతవాహన రాజు ఎవరు అని చెప్పి రేపు పొద్దుగాల క్వశ్చన్ అడుగుతాడు. అంటే ఇట్లాంటి వాటిని కూడా మనం నేర్చుకోవాలి. ఒకటో శాతకర్ణి యజ్ఞయాగాదులు నిర్వహించినందుకు ఎలాంటి పన్నులు విధించకుండా బ్రాహ్మణులకు భూములను దానం చేశాడు. రాజు యొక్క సొంత భూమిని ఏమని పిలుస్తారు? రాజు యొక్క సొంత భూమిని ఏమంటారు అంటే రాజకం కేటా అని చెప్పి పిలుస్తారు. రాజు యొక్క సొంత భూమిని ఏమంటారు అంటే రాజకం కేటా అని చెప్పి పిలుస్తారు. ఎవరి యొక్క సొంత భూమి? రాజు యొక్క సొంత భూమిని రాజకం కేటా అని చెప్పి పిలుస్తారు. ఇట్లా ఆర్థిక పరిస్థితులు. మరి అప్పట్లో వ్యవసాయ అభివృద్ధి కొరకై శాతవాహనుల కాలములో వ్యవసాయమును అభివృద్ధి చేయడం కొరకై నిపుణుల యంత్రాంగమును ఏర్పాటు చేయడం జరిగింది. దేన్ని ఏర్పాటు చేసినారు అంటున్నామండి? నిపుణుల యంత్రాంగమును, ఈ యొక్క నిపుణుల సంఘమును ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నా. దేన్ని ఏర్పాటు చేసిరు అంటున్నా? నిపుణుల సంఘమును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నిపుణుల సంఘమునే ఏమని పిలిచినారు అంటే ఉదక యాంత్రిక అని చెప్పి పిలవడం జరిగింది. ఏమని చెప్పినారండి? ఉదక యాంత్రిక అని చెప్పి ఈ నిపుణుల సంఘమును పిలవడం జరిగింది అంటున్నాం. అంటే ఈ నిపుణుల సంఘం నుంచి వచ్చినటువంటి పరికరాలు ఏమిటి? ఉదగ, గటి, గరిక అనే కొన్ని వ్యవసాయ పరికరాలను ఈ నిపుణుల సంఘం నుంచి ఏర్పాటు చేసినారు అని చెప్తున్నా. ఏం ఏర్పాటు చేసిరు? ఉదగ, గటి, గరిక అనే వ్యవసాయ పరికరాలను ఈ నిపుణుల సంఘము ఏర్పాటు చేసింది. నెక్స్ట్ దీని తర్వాత ఇంకా ఏం చూడాలి అంటే మత పరిస్థితులు. ఏం సార్ మత పరిస్థితులు అని చెప్తున్నాం. మత పరిస్థితులు అంటే శాతవాహనుల కాలంలో ఉన్నటువంటి మతాలు ఏమిటి, శాతవాహనుల కాలంలో ఎలాంటి మతాలు ఇక్కడ కనిపించినవి అనే ముచ్చట్లను చూడాలి. ఒకటి, శాతవాహనుల యొక్క రాజమతం ఏమిటి? వైదికం. రాజులు అనుసరించింది ఏమిటి? వైదికం. రాణులు అనుసరించింది ఏమిటి? బౌద్ధం. రాజ ప్రజలు అనుసరించింది ఏమిటి? బౌద్ధం. ఈ రెండే మతాలు ఉన్నాయా? ఇంకేమైనా ఉన్నాయా? శైవ మతము కూడా కలదు అని చెప్తున్నాం. శైవ మతాన్ని ఆదరించింది ఎవరు? శివస్వాతి. ఎవరు అంటామండి? శివ స్వాతి అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? ఇదే మతం ఉందా ఇంకేమైనా లేదా? జైన మతము కూడా వీరి కాలంలో కలది. జైనం అనుసరించింది ఎవరు? శ్రీముఖుడు అనేవాడు జైన మతమును అనుసరించడం జరిగింది అని చెప్తున్నాం. సో ఈ శాతవాహనుల కాలంలోనే భారతదేశంలో అతి ప్రాచీన శివాలయం ఈ శాతవాహనుల కాలం నాటిది. అది ఏడుంది అంటే చిత్తూరు జిల్లాలోని రేణిగుంట సమీపంలో గల గుడిమల్లం అనేది భారతదేశంలోని అతి ప్రాచీన శివాలయంగా గుర్తించబడ్డది అని చెప్తున్నాం. సో ఇట్లా ఈ మత పరిస్థితులు, మత ఆశ్రమాలు, ఈ యొక్క వారి యొక్క ధర్మాలు ఇవన్నీ ఇక్కడ నేర్చుకోవాలి. ఓకే, దీని తర్వాత ఇంకా ఏం నేర్చుకుంటున్నాం అన్నప్పుడు ఈ యొక్క సామాజిక పరిస్థితుల గురించి నేర్చుకోవాలా. మరి సామాజిక పరిస్థితులు అంటే ఏముంటాయి సార్? ఈ యొక్క సమాజంలో ఈ యొక్క చతుర్వర్ణ వ్యవస్థ కలదు. ఏమున్నది అంటున్నామండి? చతుర్వర్ణ వ్యవస్థ అనేది కలదు అని చెప్తున్నాం. అంటే చతుర్వర్ణ వ్యవస్థ అంటే బ్రహ్మ యొక్క నోటి నుంచి జన్మించిన వాడు బ్రాహ్మణుడు, ఈ యొక్క భుజాల నుండి జన్మించిన వాడు క్షత్రియుడు, ఈ యొక్క తొడల నుంచి జన్మించిన వాడు వైశ్యుడు, పాదాల నుంచి జన్మించిన వాడు శూద్రుడు. ఈ ముచ్చట్లన్నీ గిడ చూసుకోవాల శాతవాహనుల కాలంలో సమాజంలో. మరి ఈ సమాజంలో మహిళల యొక్క పాత్ర ఏమిటి? మహిళలకు స్వేచ్ఛ ఉందా? సమానత్వం ఉందా? ఓకే, మహిళలకు గౌరవం ఉందా? ముఖ్యంగా విద్యాభ్యాసం ఉందా? గీ ముచ్చట్లను కూడా ఇక్కడ చదువుకోవాలి. శాతవాహన కాలం నాటి మహిళా కవయిత్రులు ఎవరు? శాతవాహన కాలం నాటి మహిళా కవయిత్రులు ఎవరు అంటే రేవతి, మాధవి, అనులక్ష్మి. వీళ్ళంతా శాతవాహన కాలం నాటి మహిళా కవయిత్రులు. రేవతి, మాధవి, అనులక్ష్మి, అనుపమ, లబ్ధ వీళ్ళంతా ఎవరు అంటున్నామండి? ఈ యొక్క శాతవాహన కాలం నాటి మహిళా కవయిత్రులు అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇవి వీటి తర్వాత అంటే ఇక్కడ ఈ కాలం నాటి మహిళలకు మన దురలవాట్లు ఉన్నాయా, మంచి అలవాట్లు ఉన్నాయా, వీళ్ళు ఏ రంగు చీరలను ఇష్టపడే వాళ్ళు, అండ్ కుసుమవన్య చీరలు అంటే ఏమిటి, పెదవులకు రంగును వినియోగించే వాళ్ళు, అలంకార ప్రియుల, అలంకరణ ప్రియుల, ఇలాంటి వాటి మీద ఫోకస్ చేయాలి. ఈ స్త్రీల యొక్క అలంకారం, అలంకరణ గురించి తెలియజెప్పిన పుస్తకం ఏది అని అడుగుతాడు. అంటే ఇట్లాంటి ముచ్చట్లు 100% మీరు ఫోకస్ చేస్తే చదువుకోవాలి. నెక్స్ట్ ఇంకేం తీసుకొచ్చినాను అంటే ఈ యొక్క వీరి యొక్క వాస్తు నిర్మాణము, చిత్రలేఖనం. ఏమంటున్నామంటే వాస్తు నిర్మాణము. ఓకేనా? వీరి కాలంలో గుళ్ళు, దేవాలయాలను నిర్మించినారా? ఈ యొక్క చిత్రలేఖనం ఏమైనా ఉన్నదా? ఈ యొక్క గుహలు, అజంతా గుహలు దేనికి ప్రఖ్యాతిగాంచినవి? ఇటువంటి ముచ్చట్లు. అజంతా గుహలలో శాతవాహనులకు సంబంధించిన ఎన్ని అంటే అజంతా గుహలు ఎన్ని ఉన్నాయి, అందులో శాతవాహనులకు సంబంధించిన గుహలు ఏవి, ఈ అజంతా గుహల్లో ఏ ఏ రాజ్యవంశాలు పార్టిసిపేట్ చేసినాయి, ఇట్లా వాస్తు నిర్మాణం కానీ చిత్రలేఖనం. నెక్స్ట్ శాతవాహనులకు సంబంధించినటువంటి ఆధారాలు ఏమిటి, ఆధారాలు ఉంటే ఇందులో సాహిత్య ఆధారాలు ఏమిటి, పురావస్తు ఆధారాలు ఏమిటి? ఓకేనా? వీటితో పాటుగా మరి పురావస్తు ఆధారాలు అన్నప్పుడు ఏమిటి అంటే వీరి కాలంలో వచ్చినటువంటి శాసనాలు. ఏమంటున్నామండి? శాసనాలు. ఓకే, ఇంకా ఏమంటున్నామండి? నాణ్యాలు. ఓకే, ఇంకా ఏమంటున్నామండి? నిర్మాణాలు. ఇవన్నీ వీళ్ళకు సంబంధించినటువంటి అంశాలు. ఎవరికి సంబంధించినటువంటి? శాతవాహనులకు సంబంధించినటువంటి అంశాలుగా మనం వీటిని గుర్తుపెట్టుకోవాలి. అర్థమైతే నాదివే? అంటే ఈ అంశాలను డెఫినెట్లీ మీరు చదువుకుంటే రేపు రాబోయే ఎగ్జామ్లా మీరు తప్పకుండా సక్సెస్ కాబోతారు. telangana చరిత్రకు సంబంధించినటువంటి లైవ్ classes ను మనం ప్రారంభించబోతున్నాం. కావాలి అనుకున్న వాళ్ళు ప్లే స్టోర్కి వెళ్ళి icon ganesh sir యాప్ని డౌన్లోడ్ చేసుకొని మా కోర్సును పొందవచ్చు. మరీ మరి మంచి మంచి వీడియోలను మీకు అందించబోతున్నాం. ప్రభుత్వ ఉద్యోగమే లక్ష్యంగా పనిచేసేవారు, కృషి చేసేవారికి, చదువుకునే వారికి మా ఛానల్ నుండి వచ్చేటువంటి వీడియోలు చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. సో ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రిపేర్ అవుతున్న వారి కోసం మంచి మంచి వీడియోస్ని మన ఛానల్లో ఇచ్చినాం. ఇక ముందు మరిన్ని మంచి వీడియోలను అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సదా మీ విజయాన్ని కోరుకునే మీ icon ganesh sir. జై భారత్.